అందరికీ నా నమస్కారాలండి. మీరు చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికి కూడా మరొకసారి నేను thanks చెప్తున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ మీతో కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా అనేక మందికి సత్యాన్ని తెలియచేయాలి. అందుకని షేర్ చాలా ఇంపార్టెంట్. అంతేకాదు కామెంట్స్ కామెంట్స్తో పాటు లైక్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్లస్ చివరిదాకా చూడండి, పరిపూర్ణమైనటువంటి మరి అండర్స్టాండ్ చేసుకోవడానికి మీకు చాలా ఉపయోగపడుతుంది. మరొకసారి మీకు చాలా వందనాలు. మనతో పాటు క్రైస్తవ సహోదరులతో పాటు హిందూ సహోదరులు కూడా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉన్నారు. ఒకరికొకరు అబ్యూజ్ చేసుకోకుండా, అంటే క్రిటిసైజ్ చేసుకో తిట్టుకోకుండా సమస్యను పరిష్కరించుకుందాం. ఏది సత్యం, ఏది అసత్యం, ఏది విశ్వసించాలి, ఏది విశ్వసించకూడదు. ఈ ఛానల్ అందుకొరకే నేను మరి ఉపయోగించడం జరుగుతుంది. దయచేసి ఒకరికొకరు తిట్టుకోవద్దు. ఎందుకంటే మనందరం భారతీయులు. మన యొక్క మనస్తత్వాలు బట్టి, మన యొక్క అభిరుచులు బట్టి మనము మరి నడుచుకుంటున్నాం, అంతే తప్ప ఇది మరి బలంతన మతం మీద పేరట వృద్ధి చేసేది కాదు. ఇది వ్యక్తిగత విషయాలు కాబట్టి ఒకరికొకరు సమర్థించుకుందాం. ఎందుకంటే మనందరం కూడా భారతీయులమే, పుట్టు భారతీయులు. అయితే ఈరోజు మరొక విషయాన్ని మనం జ్ఞానం చేసుకుని జ్ఞాపకం చేసుకుందాం. శ్రీకృష్ణుడు గురించి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి నరకాసురుడు పదహారు వేల వంద మంది రా రాజకుమార్తెలను మరి బంధించాడంట. అప్పుడు శ్రీకృష్ణుడు వెళ్ళి ఆ రాజకుమార్తెల్ని మరి విడిపించాడు. ఏంటంటే నరకాసురుని చంపి ఆ రాజకుమార్తెలను విడిపించాడు. సో విడిపించినటువంటి ఆ శ్రీకృష్ణుడు ఏం చేయాలంటే వారి తల్లిదండ్రులకు అంటే రాజులకు అప్పగించాలి. కానీ ఆయన మరి వారందరిని కూడా వివాహం చేసుకున్నాడని ఈ యొక్క సహోదరుడు చెప్తున్నాడు. సో ఆ విషయం ఆయన మాటలు వినండి, దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం.
ఎందుకు వివాహం చేసుకోవాల్సి వచ్చిందో కూడా మనం ఆలోచించాలి. నరకాసురుడు అనే అసురుడు తన దగ్గర పదహారు వేల వంద మంది రాకుమార్తెలని చెరసాలలో బంధించి పెట్టుకున్నాడు అనమాట. ఈయనని సంహరించినప్పుడు లోపలికి వెళ్ళి చూడంగానే ఇంతమంది ఉన్నారు. ఎప్పుడైతే ఈ పదహారు వేల వంద మంది ముందు కృష్ణుడు వచ్చి నించున్నారో అందరూ కూడా ఈయన నా హస్బెండ్గా ఉండాలి, ఈయన నా పతిగా ఉండాలి అని కోరుకున్నారు. ఎంతమందిని స్వామిని ఆశ్రయించినా సరే స్వామి అందరినీ చూసుకోగలే శక్తి స్వామికి ఉంది. సార్ నారదుడు వచ్చాడు, అరే ఈయనకి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఎలా మేనేజ్ చేస్తున్నాడు? ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళు ఒకళ్ళనే చాలా ఒకళ్ళని మేనేజ్ చేయడంలోనే కళ్ళు తిరిగి కింద పడిపోతారట, చూద్దాం పదా అని చూసేసరికి అన్ని పదహారు వేల నూట ఎనిమిది మంది భవనములలో ఒకటే ఒకసారి కృష్ణుడు ఉన్నాడు కాబట్టి ఆయన పెళ్లి.
సహోదరుడు వీడియో మీరు విన్నారు కదా.
విన్న తర్వాత మీకు ఎలా అనిపిస్తుందో అనిపించిందో ఒకసారి నా కామెంట్స్లో తెలియపరచండి. నా అభిప్రాయాన్ని చెప్తున్నాను. అయితే నరకాసురుడు పదహారు వేల ఒక్క మంది రాజకుమార్తెలను ఆయా గదుల్లో బంధించి ఉంచినప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ కూడా మరి నరకాసురుని సంహరించి వారందరినీ కూడా విడుదల చేశాడు. విడుదల చేసినప్పుడు ఏం చేస్తారు, ఏం చేయాలంటే వారి యొక్క తల్లిదండ్రులకు అప్పగించాలి ఆ రాకుమార్తెలు. కానీ ఈయన ఏం చేశాడంటే ఆ పదహారు వేల ఒక్క వంద మందిని కూడా వివాహం చేసేసుకున్నాడు అని చెప్తున్నాడు. అయితే ఒక ఎగ్జాంపుల్ చెప్దాం. ఏదైనా ఒక సంఘటన సినిమాల్లో మనం చూ చూసాం కదా గతంలో, అంటే ఇప్పుడు దాని గురించి సందర్భం వచ్చింది కానీ మాట్లాడుతున్నాడు. ఒక కొంతమంది విద్యార్థులు కానీ స్త్రీలను కానీ వయసులో ఉన్నటువంటి పిల్లల్ని కొంతమంది విలన్స్ ఏం చేస్తారంటే ఆ ఈవిటీ చేస్తారంటే ఏడిపిస్తారు. ఆ ఏడిపించినప్పుడు ఆ హీరో వీళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క ఏడిపిస్తున్నటువంటి ఆ రౌడీలను అందరిని కూడా చితగొడతాడు. చితగొట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీలు అనేక మంది వారు చూస్తారు. చూసినప్పుడు ఆ ఇతని యొక్క సాహసాన్ని, ధైర్యాన్ని, పర్సనాలిటీని చూసి అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు అందరూ కూడా ఇష్టపడతారు. ఆ ఇష్టపడినప్పుడు ఆ యొక్క మరి ఆ సమస్య నుంచి వారిని విడుదల చేసినప్పుడు వారందరూ అనుకుంటారు, ఇలాంటి అబ్బాయి ఉంటే మాకు చాలా బాగుంటుంది, ఇలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలి అని ఒక సహజ సిద్ధమైనటువంటి కోరిక ప్రతి అమ్మాయిలో పుడుతుంది. అయితే ఆ యొక్క ఈ అమ్మాయిల్ని రక్షించినటువంటి హీరో మరి వాళ్ళ దృష్టిలోకి హీరోలా కనిపిస్తాడు. ఈ హీరో మరి వారు ఆ అందరినీ పెళ్లి చేసుకోగలడా? పెళ్లి చేసుకుంటాడా? చట్టం ఒప్పుకుంటుందా? అయితే ఇక్కడ ఒక విషయం, అయితే ఎవరైనా ఒక అమ్మాయి అందులో ఆ యొక్క హీరోని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటే ఒక్క ఒక్క అమ్మాయికి మాత్రమే ఛాన్స్ ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ కూడా ఛాన్స్ ఉండదు. అయితే మిగతా వాళ్ళు కూడా చేసుకోవాలని అనుకుంటారు, కానీ అది అసాధ్యం, చట్టబద్ధమైనటువంటి విషయం కాదు, చట్ట విరుద్ధమైనటువంటిది. అలాగే శ్రీకృష్ణుడు కూడా మరి ఏం చేయాలి? మరి ఆయన దేవుడు కదా, ఆపదల్లో ఉన్నప్పుడు ఏం చేయాలి? రక్షించాలి. రక్షించవలసిన దేవుడు రక్షించి మరలా ఆ స్త్రీలందరినీ కూడా, ఆ యొక్క రాణులందరినీ కూడా వారి యొక్క రాజ్యానికి తల్లిదండ్రులకు అప్పగించకుండా ఈయన వివాహం చేసుకున్నాడు. ఇది ఎంతవరకు మరి న్యాయం? చట్టం ఒప్పుకుంటుందా? ఒక దేవుడు అలా చేస్తే మరి ఎంతవరకు కరెక్ట్ అది? ఒకసారి ఆలోచించండి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఈ సహోదరుడు ఏం చెప్తున్నాడంటే, దాన్ని బట్టి నేను ఆలోచించింది ఏంటంటే, కృష్ణుడు హ్యూమనైజర్, అంటే స్త్రీలోడు, అంటే చూసిన దాన్నల్లా అనుభవించాలనుకుంటాడు అనమాట. సో ఇలాంటి వాడిని మనము ఆ మాదిరి జీవితం ఎలా తీసుకుంటాం? ఒక వ్యభిచారం చేసేవాడిని, అనేక మంది స్త్రీలతో సా సాంగత్యం చేసేవాడిని, మరి ఎనమండుగురు భార్యలతో ఉన్నటువంటి వాడిని మనం దేవుడిగా ఎలా అంగీకరిస్తాం? ఇది ఈ విషయంలో నాకు అభ్యంతరం చాలా ఉంది. అయితే మరి ఈ ఇలా పెళ్లి చేసుకుని ఆ యొక్క సంసార జీవితం, వారి భార్యలు, ఆ యొక్క ఉపపత్నులు వారిని చూసుకుంటూ ఉంటే మరి లోకాన్ని పరిపాలిస్తున్నటువంటి దేవుడిగా ఉన్నటువంటి ఈ లోక ప్రజలు ఎలా చూడగలడు? తన పనిలో తను నిమగ్నం అయిపోతే కాబట్టి ఈ విషయంలో నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకారం అవ్వట్లేదు. అతను ఒక హ్యూమనైజర్, ఒక స్త్రీలోడు అంతే. కాబట్టి ఈ పదహారు వేల ఒక్క మందిని మెయింటైన్ చేయగల శక్తి ఆయనకు మాత్రమే ఉందంటున్నాడు. ఇతను ఇంత జ్ఞానిలాగా చక్కటి భాష ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తిలా కనిపిస్తున్నాడు. అందు అవును, వేదాలు చదివితేనే కానీ వీళ్ళు ఆ దాని గురించి మాట్లాడే శక్తి జ్ఞానం ఉండదు. వీరు చిన్నప్పటి నుంచి కూడా వేదాలు పఠిస్తారు. చాలా అద్భుతమైనటువంటి సంఘటన ఇది. కానీ ఇలాంటి మెయింటైన్ చేశాడంట, ఒక పదహారు వేల ఒక్క వంద మంది రాణులను మెయింటైన్ చేశాడంట. అంత ఓపిక కెపాసిటీ ఉన్నవాడంట. అయితే ఒకేసారి పదహారు వేల ఒక్క వంద రూమ్లోకి వెళ్ళగలిగాడంట. అంటే ట్రాన్స్ఫర్ అయ్యాడు అనమాట. అందరు అంతమందిగా మారిపోయాడు దేవుడు కాబట్టి. మరి సో ట్రాన్స్ఫర్ అయ్యి అందరితో కూడా సంసారం చేయగలిగిన అంటే శక్తి గలవాడంట. మీరు ఒకరు ముగ్గురికి అవ్వండి, ఆ ముగ్గురు మూడు వివాహాలు చేసుకుని అప్పుడు సంసారం సాగించండి, ఆ చూద్దాం అని చెప్తున్నాడు. అంటే మనకి ఏం నేర్పిస్తున్నాడంటే మనల్ని కూడా మనందరినీ కూడా ఏం చేయమంటున్నాడంటే అలా ట్రాన్స్ఫర్ అయ్యి మనల్ని కూడా ఆ విధంగా చేయమంటున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే మీరు మారలేరు, అలా చేయలేరు అన్నాడు. అంటే కృష్ణ భగవానుడిని సపోర్ట్ చేస్తున్నాడు. అతనికి గ్రేట్గా ఉండొచ్చు. ఒక దేవుడు ఒక స్త్రీలోడు అంటే ఎంత అసహ్యం వేస్తుందండి. ఒక వ్యక్తి ఇద్దరు ముగ్గురిని వివాహం చేసుకుంటేనే చాలా అసహించుకుంటున్నారు. అలాంటిది దేవుడు పదహారు వేల ఒక్క మందిని అలాగే ఎనభై భార్యలు కలిగి ఉన్నాడంటే ఎంత అసహ్యమైనటువంటి ఎంత అసహ్యమైనటువంటి విషయం. మీరు అంగీకరిస్తారా ప్రియులారా? ఇలాంటి వారికి కోఆపరేట్ చేస్తారా? ఇలాంటి వారిని మనం దేవుడు అని అనగలమా? ఎట్టి పరిస్థితుల్లో మనము అంగీకరించలేము. కాబట్టి ఆయన మరి అలాంటి పరిస్థితులలో బందీలుగా ఉన్నప్పుడు, నరకాసురుడు వాళ్ళు బంధించినప్పుడు వారందరిని నరకాసురుని చంపి వారందరినీ కూడా విముక్తులు చేసి బందీలుగా విడిపించి విముక్తులు చేసి వారి తల్లిదండ్రులకు అప్పగించాలి. అంతేగాని అందంగా ఉన్నారని కదా, అందంగా ఉన్నారని మరి అలా పెళ్లి చేసుకోవడం ఎంతవరకు న్యాయం? ఇది నేను నమ్మను. చాలా దారుణమైనటువంటి పరిస్థితిగా ఉంది. ఈయన దేవుడని మేము ఎలా అనుకోవాలి? సో ఇలాంటి వాడు భగవద్గీత మరి గీతోపదేశం చేశాడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి. మరి ఇలాంటి తప్పులు చేసేవాడు మరి గీతోపదేశం చేసి మీరు అందరూ యథార్థంగా ఉండాలి, భగవద్గీతలో ఏ బూతులు లేవు అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది మతోన్మాదులు మరి ఇలాంటి వాడు బోధిస్తే ఆ బోధనలు కరెక్ట్ అని ఎలాగవుతాయండి? అది పరిశుద్ధమైనది ఎలాగవుతాయి? ఏ బూతులు లేవని ఎలాగవుతాయి? అదొక బ్రాహ్మణుడు రాశాడు, వేదవ్యాసుడు రాశాడు. కానీ అది మరి అవి ఎలాగో మనకి ఇప్పటికీ కూడా తెలియనటువంటి సందర్భాలు. అందుకనే రామాయణం రంకు భారతము బొంకు అని చనిపోయినటువంటి తమిళనాడు కరుణానిధి ముఖ్యమంత్రి కరుణానిధి గారు అన్నాడు. అప్పుడు హైకోర్టులో పెద్ద ఇష్యూ అయింది. అయినప్పుడు కూడా దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే శాస్త్రాధారాలు లేవు. ఇప్పుడు మనం చదువుకున్నాం, మెసపటోమియన్ సివిలైజేషన్ గురించి చదువుకున్నాం, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి చదువుకున్నాం, అలాగే చైనా సివిలైజేషన్ గురించి చదువుకున్నాం, పెర్షియన్ సివిలైజేషన్ గురించి చదువుకున్నాం. కానీ ఈ యొక్క మరి మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క మరి చరిత్ర గురించి ఎక్కడా కూడా లేదు. ఏ పుస్తకాల్లో మేము చదవలేదు, మనం జనరల్గా రాసుకునే తప్ప. ఏ ఎగ్జామ్స్లో మేము చదివి మనం మనందరము ఏ ఎగ్జామ్స్లో ఈ చరిత్ర రాయలేదు ఇవన్నీ కూడా. అందుకనే ఆ విధంగా సంబోధించబడింది. ఇదంటే భారత బంకు రామాయణము రంకు అని. కాబట్టి సత్యాన్ని తెలుసుకోవాలి. ఇంకా చాలా విషయాలు శ్రీకృష్ణుడి గురించి గురించి ఉన్నాయి, అవన్నీ తెలుసుకుంటే చాలా దారుణంగా ఉంటుంది. శ్రీ శ్రీమదాంధ్ర భగవత్ శ్రీమదాంధ్ర భాగవతం దశమస్కందంలో రాయబడినట్టు కొన్ని విషయాలు చూస్తే చాలా ఆశ్చర్యమేస్తుంది. ఎలా అంటే గోపికలు యశోదాదేవి వద్దకు వచ్చి ఇట్లు మొరపెట్టారంట. గోపికలు కొంతమంది వచ్చి చిన్నప్పుడు అనుకుంటా, అమ్మ కృష్ణుడు మా ఇల్లు సొచ్చి నెయ్యి త్రాగి తుదకు ఆ కడువులను వీరింట సూ నుంచగా వారికి మాకు పెద్ద కలహము వచ్చెను. ఈ భాగవతంలో శ్రీ శ్రీమదాంధ్ర భాగవతం దశమస్కందంలో ఎనిమిది వందల పదమూడు వచనంలో ఈ విధంగా రాయబడింది అనమాట. తన చేబంతి అంటే బంతి తప్పింపబడి తప్పింపబడిందని వచ్చి మా అమ్మాయి ఇంట వెనుక స్నానం చేయుచుండగా నీ కొడుకు దాని కోకను కోకను అనగా చీరను తీసుకుని పోయెను, ఇది తగునా అని చెప్తున్నాడు ఎనిమిది వందల పద పదిహేడవ వచనంలో. చూడండి, ఆ చీర ఎత్తుకుపోవడం. ఈ రాధా మనోహర్ అన్నాడు కదా, పరమ బూతులు తిడుతున్నాడు బైబిల్లో వాచ్లో చూపించి. ఇప్పుడు నేను చెప్పగలను అంటే వివస్త్రం చేసి చీర పట్టుకుపోయాడు అంటే ఆ బూతు మాట మనం మేము మాట్లాడలేము అంత హీనంగా. అలాగే ఒక స్త్రీ తనకు కొడుకులు లేరని చింతించుచుండగా తన్ను మగనిగా గౌకొనిన కోడ కొడుకులు కలుగుదరని దానిపై కృష్ణుడు పడెను. ఎనిమిది పదిలో చెప్తున్నాడు, ఎనిమిది ఎనిమిది వందల పది వచనంలో చెప్తున్నాడు. అంటే నన్ను కావు నా నాతో ఉంటే నీకు కొడుకులు పుడతారు అని ఆమె మీద పడిపోయాడట వివస్త్రం చేసి. ఎంత దారుణం. ఒక యువతి నిద్రించుచుండగా దాని కోకలాగి పెద్ద తేలు కనిపించగా ఆమె లేచి భయంతో చూచినంతలో కృష్ణుడు పరిగెత్తెను, ఇది ధర్మమా అని ఎనిమిది వందల ఇరవై ఐదు వచనంలో చెప్పబడింది. అంటే చీర తీసేసాడు దరిద్రంగా పడుకున్న ఆవిడని చీర చీర తీసేసి వివస్త్రం చేసేసి తేలుతో కనిపించాడంట. సో ఆ కృష్ణుడు చూస్తుండగా ఆమె పరిగెత్తడం జరిగిందనమాట. ఇదంతా దారుణం అండి. అంటే చూసి ఆనందపడుతున్నాడు అనమాట. స్త్రీలని ఈ విధంగా నగ్నంగా చూసి ఆనందపడుతున్నాడు అనమాట. నేను చెప్పాను కదా హ్యూమనైజర్ అని, ఇతను స్త్రీలోడని. అలాగే నా కొడుకు నా కోడలు రహస్యంగా పెనుగులాడుచుండగా, అంటే భార్యాభర్తల బంధం కలిగి ఉన్నప్పుడు పెనుగులాడుచుండగా నీ కొడుకు పాపము పాముని తెచ్చి వారిపై వేసినంతనే వారు వస్త్రములు విడిచి పారిపోగా కృష్ణుడు చూసి నవ్వాను, అది మంచి గుణమా అన్నాడు. ఇలాగూ భార్యాభర్తలు వాళ్ళు భార్యాభర్తలు కలిసి పడుకున్నప్పుడు వాళ్ళు మరి వాళ్ళ ధర్మాన్ని కొనసాగిస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు ఇలాంటి పని చేసి వారిని అలాగే వివస్త్రలుగా బట్టలు లేకుండా పరిగెచ్చడం న్యాయమా? ఎంత బాధాకరమైనటువంటి విషయాలంటే ఇవి అడుగుతున్నారు. మూడు వందల ఇరవై ఆరు వచనాలు అంటున్నారు. గోపికలు తమ కోకలు దూరముగా పెట్టి జలకం జలకములు ఆడుచుండగా వారి కోకలు దొంగిలించి పొన్న చెట్టుపై కూర్చుండెను. అంటే ఈ ఇలాంటి మరి మళ్ళీ ఎలా వస్తారో చెరువులోంచి స్నానం స్నానాలు అయిపోయాక రాగలరా? ఇలాంటి నీచక నీచ క్రియలన్నీ మరి లీలలన్నీ చేసి లీలలు అంటారా? ఇవి ఇవి లీలలని మీరు సంబోధిస్తున్నారు. పరమ అసహ్యం అసహ్యమైన కార్యాలు. ఇదే ఇక ఈ భూమి మీద ఈ యొక్క ఏ దేశంలో అయినా ఇలా చేస్తే ఇమ్మీడియట్గా తీసుకెళ్లి జైల్లో అరెస్ట్ చేస్తారు. ఆ నిర్భయ చట్టం కింద అరెస్ట్ చేసి పడతారు ఆంధ్రప్రదేశ్లో అయితే. చాలా అన్యాయం ఇది, చాలా ఘోరం. మరి దీని గురించి మీ ప్రత్యేకమైనటువంటి అందరూ కామెంట్ చేయండి. ఇది ఎంతవరకు న్యాయం? కృష్ణుడు దేవుడిగా పూజించుకుంటున్నారు. ఆయన బోధించినటువంటి బోధనలు భగవద్గీత అని పుస్తకం రాసుకుని ఇది నీతి పుస్తకం, దీంట్లో ఏ తప్పులే ఎవరైనా చదవచ్చు, కుటుంబ సమేతంగా చదవచ్చు అని చెప్తున్నాడు రాధా మనోహర్ దాస్. మరి ఇది ఎంతవరకు అతను చెప్పింది? గుడ్డివాడు గుడ్డివాడికి తావు చూపిస్తే గోతులో పడతారని బైబిల్ చెప్తుంది. కాబట్టి మీరు గమనించుకోండి, ఇది జరిగినటువంటి సందర్భము.